నమస్తే, welcome to R Telugu. నేను మీ అజిత్. ఈరోజు మనం ఫలక్నుమా కాళికామాత అమ్మవారి దేవస్థానం దగ్గర ఉన్నాము. గత కొన్ని నెలలుగా అమ్మవారి మహిమల గురించి, అమ్మవారి గురించి సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాము. అమ్మవారి దగ్గరికి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. అసలు ఇక్కడ భక్తుల వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయా లేదా, ఇక్కడికి వచ్చే భక్తులని అడిగి తెలుసుకుందాము. అలాగే అమ్మవారిని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. పదండి వెళ్దాం.
ముఖ్యంగా ఫలక్నుమా అమ్మవారి గురించి చాలామంది ఎన్నోసార్లు చెప్పారు నాకు. సరే చూద్దాం చూద్దాం అని చెప్పి జస్ట్ నేను 1 వీక్ బ్యాక్ ఫ్యామిలీతో వచ్చాను.
ఓకే, అంటే ఎవరు చెప్పారు మీకు అసలు?
వచ్చి నాకు ఇలాగే అందరు ప్రచారం చేస్తుంటే మా మిస్సెస్ ఎప్పటి నుంచో అడుగుతుంది నన్ను, 2-3 మంత్స్ నుంచి అడుగుతుంది వెళ్దాం వెళ్దామని.
ఓకే ఓకే
లాస్ట్ ఎలక్షన్స్ పీరియడ్ టైంలో ఓటు వేసినాక ఎందుకు ఖాళీగా ఉండడం అని ఇలా వచ్చాము.
ఓకే
వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్నాక అక్కడ పంతులు ఉంటాడు, అతన్ని కలిసిన తర్వాత ఎంత మంచి రిజల్ట్ వచ్చిందంటే మీరు నమ్ముతారు నమ్మరు, నేను వితిన్ 1 వీక్లో ఎంత చేంజ్ అయ్యాను, నాకు ఎంత ప్రాఫిట్
అంటే ఏ విషయంలో మీకు మార్పు కనబడ్డది?
అంటే నేను ఏదైతే బిజినెస్ అనుకున్నానో అది కోరుకున్నాను అమ్మవారిని, సక్సెస్ అయింది.
ఓకే ఓకే ఓకే
నేను అనుకున్న దానికి జస్ట్ ఇప్పుడు మీకు ఓపెన్గా చెప్తున్నా, ఇంతవరకు ఎవరికి చెప్పలేదు. నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, ప్లాట్ అవ్వట్లేదు అనుకున్నాను, అమ్మవారిని మొక్కాను, ఇమీడియట్ ప్లాట్ అమ్మాను.
ఓకే
నెక్స్ట్ డే నాకు 3 లక్షలు కమిషన్ వచ్చింది.
ఓకే. ఓ, అంటే మీరు మార్కెటింగ్ చేస్తారు, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్.
మార్కెటింగ్ చేస్తాను నేను, షాద్ నగర్లో చేస్తాను, ఇక్కడ చేయను, షాద్ నగర్.
ఓ, షాద్నగర్. అంటే ఎప్పటి నుంచి మీరు మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నారు? ఎప్పటి నుంచి సేల్ రాలే మీకు?
నేను రియల్ ఎస్టేట్ దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ నుంచి ఉన్నాను.
అప్పటి నుంచి ఒక్క సేల్ కూడా రాలేదా?
లేదు, సేల్స్ అయినాయి, సేల్స్ కాకపోతే ఈ అమ్మవారిది మహిమ ఏందో చూద్దామని వచ్చాను.
ఓకే
ప్లస్ మొన్న అమాస రోజు కూడా నైటు బీహెచ్ఎల్ నుంచి వచ్చాను నేను, ఫ్యామిలీని తీసుకుని వచ్చిన తర్వాత ఆ రోజు కూడా మొక్కుకున్నాను.
ఓకే
మీరు నమ్ముతారని నమ్మరు, నిన్న ఒక బ్యాంక్ మేనేజర్ అతనే ఫోన్ చేసి పిలిపించాడు. ఇప్పుడు నా గెస్ట్ ప్రకారం రేపు కస్టమర్ గిట్ట ఓకే అనుకుంటే 9 లక్షల ప్రాఫిట్ ఉంది నాకు, 9 lakhs.
ఓకే. అయితే మొత్తానికి మీరు అమ్మవారి దయ వల్ల మీరు సక్సెస్ చూశారు అయితే.
అన్ని 100% సక్సెస్, డౌటే లేదు, 100% సక్సెస్.
ఓకే, మీరు తెలుసుకొని ఇక్కడికి వచ్చినందుకు ఫలితం దక్కింది అయితే.
దీంట్లో తెలుసుకొచ్చిన ఫలితం దక్కింది. ఇప్పుడు కూడా మా ఫ్రెండ్ని తీసుకొని వచ్చాను, అతనికి ఎప్పటి నుంచో చెప్తున్నాను, అతను బిల్డరు.
ఓకే
కాకపోతే ఆయన టైం బాగాలేదు, ఏంటంటే ఆయన ఇప్పుడు పూజారి రాలేదు ఇంకా.
ఓకే.
మేము వచ్చినప్పుడు వేరే వాళ్ళకి ఫోన్ చేసి అడిగితేనేమో గంటన్నర 2 గంటల దర్శనం, పూజారి లేడు ఆయన.
మీరు వచ్చినప్పుడు పూజారి ఏం చెప్పారు అమ్మవారి గొప్పతనం గురించి? మీరు ఇప్పుడు కాదు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు.
ఇప్పుడు మేము వచ్చినప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు పేరు అడిగిండు, గవ్వలేసిండు, గవ్వలు వేయంగానే సక్సెస్ చూపించేసిండు.
ఓకే.
మా అంటే వాళ్ళు చెప్పరు మనకు అవి, కాదు నీకు నువ్వు ఇది అనుకో, నువ్వు ఇది అనుకో, నువ్వు ఇది అనుకో, నీకు సక్సెస్ అవుతుంది, నువ్వు ఇది అనుకో కంపల్సరీ సక్సెస్ అవుతుంది.
అంటే గవ్వలలో ఏం తేలింది అసలు? ఓకే, అంటే మీకు ఏదో ఇది ఇట్లా మీకు నరదృష్టి ఉంది ఏదో ఒకటి చెప్తారు కదా. ఓకే, అంటే ఏమైనా చెప్పారా ఇట్లా ముడుపు కట్టుకోండి లేకపోతే?
ఆ ముడుపు కూడా కట్టాను, అంటే మా మిస్సెస్ కట్టింది ముడుపు, ఆమె కూడా కొద్దిగా రిజల్ట్ మంచిగా వచ్చింది.
ఓకే ఓకే, అంతే.
విత్ ఇన్ 1 వీక్లోనే చేంజెస్ వచ్చింది 100%.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా. ఇప్పటికీ నేను, మీరు నమ్ముతారో నమ్మరు, లాస్ట్ వీక్లో 4-5 టైమ్స్ వచ్చాను.
ఓకే.
ఈసారి ఫ్రెండ్తో పాటు వచ్చాను. లాస్ట్ టైం ఏం చేశాను, కార్లో ఒక్కడికి ఎందుకని చెప్పేసి మెట్రోకి వచ్చాను, ఎంఎంటీఎస్కి వచ్చేసాను, మళ్ళీ BHEL కదా అనేసి వచ్చేసాను.
Okay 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 okay
నిన్న కూడా 2 hours పడుతుంది దర్శనం. మొన్న అమాస రోజు నా మహిమ ఏందో నా భక్తి ఏందో నాకు తెలియదు, నాకు హాఫ్ అన్ అవర్లో దర్శనం అయింది అమ్మవారితో.
ఓకే. ఓకే.
నేను నా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే ఇద్దరు ముగ్గురికి షేర్ చేశాను ఈ విషయం.
Okay.
వాళ్ళు ఏమన్నారంటే, అన్న మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అర్లీ మార్నింగ్ ఫోన్ చేశాను.
అంటే వాళ్ళు మీరు చెప్పగానే నమ్మారా లేకపోతే?
నమ్మారు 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 నమ్మారు, వచ్చారు.
ఓకే
వాళ్ళకి ఇప్పుడు రిజల్ట్ చూపిస్తాను నేను విత్ ఇన్ 1 వీక్లో.
ఓకే. అంటే ఇప్పుడు నీతో పాటు వచ్చిన వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారా ఇప్పుడు?
వాళ్ళు ఫస్ట్ టైం.
ఓకే. మీ పేరు?
నమస్కారం. వరుణ్.
వరుణ్. వరుణ్ గారు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వస్తారు ఈ అమ్మవారి దగ్గరికి?
అంటే ఈ సెకండ్ టైం అన్న.
ఓకే. ఎక్కడ ఉంటారు మీరు అసలు?
సెకండ్ మా డిస్టిక్ జనగాం డిస్టిక్, బట్ ఇక్కడనే ఉంటా, రమన్పూర్.
హైదరాబాద్లోనే ఉంటారు.
ఇక్కడనే ఉంటా.
అంటే మీరు ఎలా వచ్చారు ఇక్కడికి? అంటే తెలుసుకొని వచ్చారా, ఎవరన్నా చెప్పారా?
తెలుసుకొని వచ్చిన రీల్స్, ఇన్స్టాగ్రామ్ ఫేమస్ రీల్స్ ఉంటాయి, సోషల్ మీడియా.
అచ్చా, ఓకే. సోషల్ మీడియా ద్వారా తెలిసింది.
ఫస్ట్ టైం అంత ఏం లేదు ఇప్పుడు, కానీ ఇప్పుడు మొక్కుకున్నాం.
ఓకే, ఫస్ట్ టైం మొక్కోవాలి, ఇప్పుడు మొక్కుర్రు. ఓకే. ఆహా.
ఫస్ట్ టైం మనకు అంత తెలియదు, జస్ట్ విజిట్ అయినాం, బాగుంటుంది అది అని అంటే చెట్టు ఆ పేరు కూడా చెట్టు కింద దొరసాని అని పిలవడము, ఇట్లా ఇట్లా కొంచెం ఎగ్జైట్ అయినాం మేమైతే.
ఓకే.
ఎంత ఎంబీఏ చేస్తున్నాను, ఎంబీఏ First year.
మీ స్టడీ అయిపోయిందా? అవునా, ఓకే. అచ్చా అచ్చా. చెప్పండి బ్రదర్, మీ పేరు చెప్పండి.
ఉపేందర్.
ఉపేందర్. మీరు ఇప్పుడు ఇప్పటికీ ఇక్కడికి ఎన్నోసార్లు రావడం?
ఈ సెకండ్ టైము. ఫస్ట్ టైం వచ్చిన ఎగ్జామ్ రిజల్ట్ ఉందని చెప్పి మా చెల్లె తీసుకొని వచ్చింది.
ఓకే.
ఫస్ట్ టైం మొక్కిన. ఫస్ట్ టైం నాచారం.
మీరు ఎక్కడ ఉంటారు? నాచారం. ఓకే, హైదరాబాద్లోనే.
నాచారం హైదరాబాద్లో ఫస్ట్ టైం మొక్కిన.
ఓకే.
ఫస్ట్ టైం మొక్కి మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత వద్దాం, రిజల్ట్ వచ్చింది, పాస్ అయినాం అందరం.
ఓ ఓ ఓకే, super.
వీళ్ళందరం నేనే తీసుకొని వచ్చిన. First time pass అయిపోయినా. ఇప్పుడు మొన్న రిజల్ట్ వచ్చింది, పాస్ అయినా, అన్ని అవుట్ స్టాండింగ్ పడ్డాయి, అన్ని పాస్ అయిపోయినా. ఈసారి మళ్ళీ వచ్చి మొక్కుదాం, మళ్ళీ నెక్స్ట్ టైం జాబ్ వస్తే ఇంకా గుడికి ఏమైనా చేద్దామని చెప్పి అట్లా మొక్కిన. నెక్స్ట్ టైం Job వస్తే పక్కా చేస్తాం.
Okay. అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు రిజల్ట్ చూసినాము, సెకండ్ టైం వచ్చినామన్నారు కదా. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఈ ముడుపులు కడతామని లేకపోతే ఏదన్నా అమ్మవారికి ఏదన్నా సమర్పించుకుంటామని అట్లా ఏమన్నా మొక్కుకున్నారా?
అట్లా ఏమైనా మొక్కిన.
మొక్కు అంటే ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ మొక్కు తీర్చుకున్నారా?
రిజల్ట్ వచ్చినాక మొక్కు కొబ్బరికాయ కొడతా అని చెప్పి ఇప్పుడైతే ప్రస్తుతానికి అనుకున్నా.
తీర్చుకున్నారు. ఓకే ఓకే.
నెక్స్ట్ టైం జాబ్ వస్తే గుడికి ఏమైనా చేద్దామని చెప్పి, బయట వాటర్ పెట్టడం ఏదైనా చేద్దామని చెప్పి, వచ్చిన భక్తులకి ఏదైనా చేద్దామని.
అచ్చా, ఓకే. మేము అచ్చా, వచ్చిన భక్తులకు ఏదైనా సౌకర్యం కల్పిద్దాం అన్నట్టుగా. చెప్పండి బ్రదర్, మీకు ఎట్లా ఉంది?
నా పేరు శివచరణ్. నేను ఫస్ట్ టైం వచ్చాను.
ఓకే.
ఇలానే ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పడం వల్ల చాలా పవర్ఫుల్, నీకు ఫ్యూచర్లో మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, కెరియర్లో కూడా బాగుపడే అవకాశాలు ఉంటాయి, నువ్వు ఇక్కడికి ఒకసారి వచ్చి దర్శనం చేసుకుందామని చెప్పి మా ఫ్రెండ్ తోలుకొచ్చాడు.
ఓకే
ప్రస్తుతానికైతే మొక్కుకున్నా, కోరికలు నెరవేరాక ఇక దగ్గరలోనే ఉంటా కాబట్టి డైలీ.
ఓకే. మీరు ఎక్కడ ఉండేది?
నాది యాక్చువల్గా జహీరాబాదు, ప్రస్తుతం స్టడీ పర్పస్ ఇక్కడ దగ్గరలో ఉంటున్నా.
ఓ ఓకే ఓకే.
కొంచెం పాజిటివ్ వైబ్స్ కనుక ఖచ్చితంగా వస్తే రెగ్యులర్గా రావడానికి ట్రై చేస్తా.
అమ్మ మీ పేరు?
నా పేరు బాలమణి.
బాలమణి గారు, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ అమ్మవారి దగ్గరికి?
మేము ఈ నెలలో 2-3 సార్లు వచ్చాము ఇక్కడికి.
ఓకే
ఈ అమ్మవారి దయ వల్ల మాకు అన్ని ముడుపులు కట్టినాము.
ఓకే.
అమ్మవారు కనికరిస్తే మా దయ తలిచి మాకు అన్నీ జరిగితే మొక్కులు మొక్కినాము.
ఓకే.
అమ్మగారికి మేము అన్ని విధాలు చేసుకుంటామని మొక్కులు.
అంటే ఇప్పుడు మీరు మొక్కులు మొక్కినాము, ముడుపులు కట్టినాము అంటారు కదా, అంటే కోరికలు గతంలో కోరుకున్న ఏమైనా తీరినాయా లేకపోతే ఇప్పుడే ఫస్ట్ టైమా?
ఇప్పుడే ఫస్ట్ టైము.
ఇప్పుడు ఫస్ట్ టైము.
అమ్మవారి దయ ఉంచాలి, కనికరించి తప్పనిసరిగా మా కోరికలు నెరవేర్చాలని అమ్మవారికి మొక్కుకుంటున్నాం.
ఓకే. అంటే ఎవరు ఫ్యామిలీ మొత్తం వచ్చారా, మీరు ఒక్కరే వచ్చారా?
మేమే వచ్చిన, ఒకదాన్ని వచ్చిన.
ఓకే. ఎలా అనిపిస్తుంది అమ్మవారి దర్శనం తర్వాత?
చాలా బాగుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక ఇక్కడికి వచ్చినాక ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు <laughs> అమ్మవారిని తలుచుకుంటూ ఇక్కడే కూర్చుంటాము. చాలా మంచిగా అనిపిస్తుంది.
మీ పేరు?
ప్రియాంక.
ప్రియాంక గారు, ఎప్పటి నుంచి వస్తున్నారు అమ్మవారి దగ్గరికి?
మేము ఇప్పుడు రావడం 5 టైమ్స్. నాకు మంచిగా అనిపించింది.
ఓకే.
మా మమ్మీకి కూడా చెప్పి మా మమ్మీ వాళ్ళ తీసుకెళ్ళి మా మమ్మీని కూడా ఇక్కడికి రమ్మని చెప్పిన.
ఓకే.
మా మమ్మీకి కోరికలు కూడా తీరాలి మంచిగా. నాకైతే అనుకునే అయినాయి, ఇంకా కావాలి. మా మమ్మీ కూడా కోరికలు కోరుకుంది. మా మమ్మీ కూడా తీరిస్తే మా మమ్మీ బియ్యం మోసాలు మొక్కిందంట.
ఓకే.
అంతే.
అంటే మొక్కులను మొక్కుకున్న తర్వాత బయటికి చెప్పొచ్చా? అంటే కొంతమంది చెప్పకూడదు అని అంటారు కదా, చెప్పొచ్చా అలా?
ఎవరిష్టం వాళ్ళది, అట్లా పర్లేదు.
ఓకే, పర్లేదు అయితే. అంటే ఫిఫ్త్ టైం అంటారు కదా, గతంలో మీరు మొక్కుకున్నప్పుడు ఏమన్నా జాబ్ గురించి కానీ మ్యారేజ్ గురించి కానీ ఇలా ఏమన్నా మొక్కుకొని అలా తీరిన సందర్భాలు ఉన్నాయా?
నాకు ఇప్పుడు మ్యారేజ్ అయింది 7 ఇయర్స్, ఇద్దరు పాపలు.
ఓకే. ఓకే.
మా హస్బెండ్కి సెకండ్ టైం వచ్చినప్పుడు జాబ్ లేదు, ఇప్పుడు జాబ్ వచ్చింది, మంచిగానే ఉండు.
ఓకే. ఓకే. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రిజల్ట్ వచ్చిందన్నట?
ఇక్కడికి వచ్చినాక వచ్చింది జాబ్.
ఓకే.
ఇప్పుడైతే జాబ్కి వెళ్తుండు మా ఆయన.
ఓకే. మీరు ఉండేది ఎక్కడ?
మెహదీపట్నం, హైదరాబాద్లోనే.
మెహదీపట్నం, హైదరాబాద్లోనే. ఓకే. అంటే మీరు మీకు ఎవరైనా చెప్తే వచ్చారా లేకపోతే మీరు మీకు మీరే అంటే సోషల్ మీడియాలో అలా తెలుసుకొని వచ్చారా?
ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చినాం.
ఓకే, ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా దర్శనం అయింది, మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు దర్శనం కాలేదు, దూరం నుంచి మొక్కి వెళ్ళిపోయినాము.
ఓకే.
సెకండ్ థర్డ్ టైం వచ్చినప్పుడు మంచిగా దర్శనం అయింది.
అంటే దర్శనం కాలే అంటే అంటే క్రౌడ్ ఎక్కువ ఉందన్నట ఎట్లా?
ఫుల్ పబ్లిక్ ఉండి వెళ్ళిపోయినాం. అక్కడ దాకా traffic jam. First time metro స్టేషన్లో వచ్చినాం, మెట్రో ట్రైన్లో.
ఓ okay. Okay.
తర్వాత ఇక బండి మీద అలవాటు అయ్యి బండి మీద వచ్చేసినాం, దగ్గర అనిపించింది.
ఓకే. Okay.
ఇప్పుడు కూడా బండి మీదనే వచ్చినాం.
ఓకే. ఇప్పుడైతే హ్యాపీ.
ఇప్పుడు అయితే హ్యాపీ, మంచిగానే ఉన్నాం.
ఓకే. ఓకే. సరే అమ్మా, thank you. అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు రాజు.
రాజాన్న. మీరు ఈ అమ్మవారి దగ్గరికి ఎప్పటి నుండి వస్తున్నారు?
అమ్మవారు అనేది మా బస్తీనే వెలిసింది కాబట్టి మేము లోకలే, మేము పుట్టి పెరిగిందంతా మాది ఇదే బస్తీ.
అవునా? ఓకే, మీరు ఇక్కడ లోకలే అయితే. ఓకే.
మేము ఆడుకున్నది అంతా పుట్టింది ఇక్కడనే, లాస్ట్ వరకు చచ్చేది అంత ఇక్కడనే. మాకు ఇక గతంలో గతంలో అంటే అసలు గుడి ఎవరు పట్టించుకుంటోళ్ళు కాదు.
అంటే గతంలో ఎట్లుండే అమ్మవారి దగ్గర ఇంత పబ్లిక్ రాకుండానే అప్పుడు?
ఎట్లా ఉండే అంటే ఏదో నాకెందుకులే అన్నట్టు పోయారు కొంతమంది అప్పట్లో.
ఓకే.
అసలు ఇక్కడ అమ్మవారు ఉందని ఎవరు తెలియదు.
ఇప్పుడు అమ్మవారు ప్రాచుర్యంలోకి వచ్చి ఒక కొంతకాలమే అవుతున్నట్టుంది కదన్న, పబ్లిక్ తెలిసి కూడా చుట్టుపక్కల వాళ్ళకు.
అవును అవును,
లోకల్ వాళ్ళు కూడా దర్శనానికి వచ్చి వెళ్ళిపోయేది అంతేగాని ఏమో.
అంత లేకపోతే యూట్యూబ్ అయితే ఎప్పుడైతే స్టార్ట్ అయిందో 10 మందికి తెలిసింది కాబట్టి ఇలా గుడి అనేది స్థానంలో ఉంది.
ఆ! ఆ! ఆ!
ఎందుకంటే చాలామంది మంచి చేయాలని కోరుకుంటారు ఎవరైనా కానీ.
ఆ!
ఇప్పుడు ఎవరైనా ఖరాబ్ చేయాలని అయితే కోరుకోరు.
ఆ!
అమ్మవారు ఉంది, చాలామందికి తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ!
ఏమైందంటే ముఖ్యంగా శ్మశాన కాళిక.
ఓకే.
ఇక ఎందుకంటే అనుకున్న పనులు అయితే అవుతాయి, బస్సు వాళ్ళకి అయినాయి, వాళ్ళు చేయించుకోరు కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో.
ఆ! అంటే మీరు ఇక్కడ ఇప్పుడు కొన్ని ఏళ్ల నుంచి మీరు ఉంటుర్రు కదా! అంటే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం అట్లేం చేయలేదా?
అవును,
అభివృద్ధి కోసం, ఈ టెంపుల్ డెవలప్‌మెంట్ కోసం?
ఇక అది వాళ్ళు గుడోళ్ళు చూసుకుంటారు అది ఇక.
ఆ!
ఎందుకంటే మనమైతే ఎక్కువ ఉండం ఇక్కడ, మనం ఏదో ఎప్పుడొక్కసారి
ఆ! అంటే అప్పుడు ఎట్లుండే అన్న ఈ అమ్మవారి దగ్గర రావడానికి రోడ్డు మంచిగా ఉంటుండేనా? ఎట్లుంటుండే గతంలో?
ఇంకా గిట్లనే ఉంటుండే. ఇవే ఇప్పుడేమైనా నయమైంది కానీ అప్పుడు గుంతలు, నీళ్ళు, అంతా చెత్త చెదారము, ఇంత వరకు చెట్లు ఉంటుండే.
ఆ! ఆ! చెట్లు అంతా. ఆ!
ఇవన్నీ
ఆ! బండ్లొచ్చేటట్టు ఉంటుండేనా? కార్లైనా, బైక్‌లైనా?
ఏం లేవు. ఒకటి శ్మశానం ఒక వస్తే ఒకటి కలిసి శ్మశానం కాలుతుండే, తర్వాత దండం పెట్టుకుంటుండే వెళ్ళిపోతుండే అంతే.
ఆ! ఆ! అంటే శ్మశానం అంటే ఆ శ్మశానం దాటి ఇవతలకి రావాలన్నట్టా అమ్మవారి దగ్గర రావాలంటే?
అంతే అంతే. పోస్తే శ్మశానము, లేదంటే ఎప్పుడైనా బోనాల పండుగకే తప్ప ఇంకా వేరే ఏదో ఏం లేకుంటుండే.
ఆ! ఓకే.
ఇక మా బస్తీలో మా పొల్లు ప్రవీణ ఆయన పేరేమో తెలియదు కానీ వాళ్ళు తీసుకున్నందుకు జర గుడి ఇంత ఎంతో అంత డెవలప్ అయింది.
ఆ! ఓకే.
లేకపోతే ఓ చాలా చాలా మంది, మస్తు మంది.
అప్పటికిప్పటికి పబ్లిక్ పెరిగిరన్నట్టా? భక్తులు పెరిగిర్రా? ఆ! మీరు కూడా గతంలో కోరుకుర్రా? కోరికలు కోరుకోవడం, నెరవేరడం అయినాయా?
నా అయ్యింది అన్న, నాకైతే అయ్యింది. ఎందుకంటే మా పాపకి హార్ట్ ఆపరేషన్ అయినుండే, అమ్మవారిని మొక్కినాకనే నాకు మంచి జరిగింది తెలుసా.
ఓకే. అవునా? ఓకే. ఆ!
నార్మల్గా అయ్యింది కాబట్టి దేవుని దయ వల్ల బతికి బయటపడ్డది.
ఆ! ఆ!
హార్ట్లో హోల్ ఉండే ఆమెకి.
ఆ!
ఇక్కడ మన అపోలో హాస్పిటల్ ఉంది కదా జూబ్లీహిల్స్లో, అక్కడ చూపెట్టినా కాబట్టి దేవుని దయ వల్ల బతికింది, మంచిగా అయింది.
ఆ! ఆ! ఆ!
బోనం చేసిన, కోడి గిట్ట కోసిన, ఇప్పుడైతే ఆల్వేస్ మంచిగా ఉంది.
అవునా? ఓకే. అంటే ఇప్పుడు ఈ దేవస్థానాన్ని ఇక్కడ ఉండే అయ్యగారే ఆయన ఆండ్వార్‌లోనే ఉందన్నట్టు అమ్మవారు? అంటే సేవ చేసుకోవడం అట్లా.
ఇంకా అది తెలియదు నాకు. అంటే వాళ్ళైతే చేస్తారు, ఎవరు చేసేముంది, దేవునికి సేవ కావాలంతే.
ఆ! ఆ! ఆ!
అది నువ్వే కానీ నేనే కానీ ఎవరే కానీ చేసేటోళ్ళు ఉండాలి ముఖ్యం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవాళ రేపటి ఎట్లుందంటే రోజుకి నేను నాకు 1000 రూపాయలు పోతాయి అన్నట్టుంది.
హ్మ్. ఆ!
సేవలు గీవాలు అన్నీ బంద్ చేస్తారు.
ఆ!
ఇప్పుడు చేసిన వాళ్ళు దేవుళ్ళు. ఇప్పుడు ఎవరైనా కానీ చేస్తే మనం మంచి కోసమే అనుకోవాలి, కథ దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి.
ఆ! ఆ!
కొంతమంది ఇప్పుడు అవి పట్టించుకొని ఉన్నారు అట్లా అంటే అంతే కదా, అది మ్యాటర్.
ఆ! అవును. ఆ! ఆ! అంటే ఇప్పుడు పబ్లిక్ ఇంతగానం పెరిగారు కదన్న. ఇప్పుడు దీన్ని మార్చే అవకాశం ఏమైనా కనబడుతుందా? మీరు ఇక్కడనే కదా మీరు ఉండేది.
ఇంకేమో చేస్తారేమో మరి వాళ్ళు చేస్తారు.
ఇట్లా రోడ్లు పడడం కావచ్చు ఇట్లా.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ పబ్లిక్ టాయిలెట్ కానీ ఇబ్బంది అవుతుంది. ఇంకా రైల్వేలో ఏమైనా సహకరిస్తే చేసే
ఓకే. ఆ! అంటే ఇప్పుడు వాటర్ ఫెసిలిటీస్ కూడా కనబడట్లేవు.
అదే దాని గురించే కదా కొంచెం ఇబ్బంది
ఆ! ఆ! చాలా వచ్చిన వాళ్ళు ఏందంటే చెప్పులు ఎక్కడ పడితే అక్కడ ఇప్పేయడము, కాళ్ళు కడగడానికి కూడా సరైన లేకపోవడము.
మరి. ఇప్పుడు మన ఇల్లు ఇంత చిన్నగా ఉంటేనే ఇల్లు చిన్నగా ఉంది అంటారు, గుడి లక్షల మంది వస్తారు.
ఆ!
వాళ్ళు ఎక్కడ ఇప్పుడు దీనికైనా దీనికైనా ప్రాబ్లం అవుతుంది కదా.
అవును. ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఏదైనా గవర్నమెంట్ స్పందించి ఏమైనా చేస్తే సంతోషమే.
ఆ!
ఇంకా.
ఓకే. అమ్మ మీ పేరు?
రత్న మాణిక్యం, యమరత్న మాణిక్యం.
అమ్మ ఎప్పటి నుంచి వస్తున్నారమ్మ అమ్మవారి దగ్గరికి?
బాలనగర్ నుంచి, బాలనగర్ నుంచి అండి.
అమ్మా? ఆహా, మీరు ఈ అమ్మవారి దగ్గరికి ఎప్పటి నుండి వస్తున్నారు?
ఎప్పటి నుంచి కదా ఇది స్టార్టింగ్ అండి.
అవునా?
నాకు ఈ మహిమ తల్లి అని సంతానం, మా కొడుకు సంతానం కోసమని మొక్కుదామని వచ్చానండి.
ఆ! ఓకే.
అమావాస్యకి అన్నారు, సరే ముందు దర్శనం చేసుకుని వెళ్దామని వచ్చాను.
ఆ!
నాకు ఆవిడ చూడగా చాలా సంతోషమైంది.
ఓకే. అంటే ఎవరన్నారు మీతో అమావాస్యకు వస్తే బాగుంటుందని?
వేరే వాళ్ళు చెప్పారు సంతానం కలుగుతుంది వెళ్ళమని చెప్పి అన్నారండి.
అవునా? ఆ! ఆ!
అలా చెప్పాను, రాలేదు.
ఆ!
ఇంకొకసారి నేనే ఈవిడ చూసి దర్శించుకుని అమావాస్యకి నేనే వద్దాం అనుకుంటున్నాను.
ఓకే. అంటే మీ అబ్బాయి గురించి మొక్కుకున్నారు.
తల్లి మా అబ్బాయి గురించి సంతానం కోసం చెప్పారు.
ఆ! ఆ!
ఎట్లా?
ఖచ్చితంగా అవుతారు, 5 అమావాస్యలు వెళ్ళమన్నారు.
ఓకే.
ఓకే, వద్దామని అనుకుంటున్నాను మళ్ళీ అమావాస్యకి.
ఓకే.
మొన్నే రావాలనుకున్నాను, కుదరలేదండి.
మీకు అమ్మవారి దగ్గరకు వచ్చినాక దర్శనం అయినాక ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది నాకు. అక్కడే కనిపించింది ఆవిడ. నేను ఒక్కదాన్నే వచ్చాను, ఎవరు లేరు.
అవునా? ఓకే.
చాలామంది వస్తాను రాలేదు, నేను ఒక్కదాన్ని వచ్చాను. నాకు ఇష్టం దేవుళ్ళు అంటే, ఎంత దూరమైనా వెళ్ళిపోతా.
ఇంతకు మీకు ఎవరు చెప్పారు ఈ అమ్మవారి దగ్గర అంత మహిమ ఉందని?
మా ఇంటికాడ చెప్పారు, సాకల అబ్బాయి, తెలుసున్న అబ్బాయి చెప్పారు. నేనేం అడగలేదు, తనే పిలిచి చెప్పాడు.
ఓకే.
ఇలా వెళ్ళండి అంటే ఈ అబ్బాయిని వెళ్ళమను చెప్పాను అబ్బాయికి. చూస్తానులే అమ్మ అన్నాడు.
ఓకే.
వీడు చేసినప్పుడు మాట కదా, నేనే వెళ్దామని ముందు చూసేద్దామని కంగారండి.
ఓకే.
అమావాస్యకి అయితే ఖచ్చితంగా వచ్చి కడతా, చాలా దూరమే కానీ నాకేమీ బాధ అనిపించలే.
ఓకే. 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 అమ్మవారిని తలుచుకొని వచ్చారు కాబట్టి బాధ అనిపించలేదు.
నాకు ఇష్టం.
అందరు ఫ్రెండ్సే వస్తారా? మరి ఏం మొక్కుకున్నావు? నీ వయసు ఎంత ఇప్పుడు?
15 ఉంటుంది. 15.
15 ఉంటుంది. 15 అంటే ఏం మొక్కుకున్నావు మరి ఇంతకు?
10th pass కావాలని చెప్పి.
పాస్ కావాలండి. ఏం చదువుతున్నావు? 10th? 10th అయిపోయింది, ఇప్పుడు 10th పోవాలి.
10th పోవాలి ఇప్పుడు.
అంటే ఇప్పటి నుంచే రిజల్ట్స్ కోసం అమ్మవారిని మొక్కుకుంటున్నావా?
అంటే మంచిగా ఉండాలి కదా.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది? ఎన్నిసార్లు ఇప్పటికి రావడం?
మస్తు సార్లు, ఒక 15 సార్లు
15 సార్లు వచ్చినావా? గతంలో ఏమైనా మొక్కుకున్నావా ఇంకా ఇంతకుముందు?
మొక్కుకొని అందరు మా ఇంట్లో అందరూ మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి అని చెప్పి మొక్కుకున్నాం.
కొంచెం
ఈ ఫలక్నుమా మా కాళికాంబ మాత దేవుడు టెంపుల్ అంటారు.
ఓకే.
పురాణం నుంచి ఉంది, కానీ జనాలకు అప్పుడు తెలియదు. గత 5 ఏళ్ళ నుంచి ముందుకు వచ్చింది అమ్మవారు.
ఓకే. అంటే పురాతనమైనది అంటే ఎన్ని వందల సంవత్సరాలు కావచ్చు సార్?
అంటే మాకు తెలిసిన కాడికైతే నేను 18 ఏళ్ళ నుంచి తెలుసు నాకు తెలుసు.
18 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఓకే.
అంటే మేము అప్పట్లో వచ్చాము, అప్పుడు భయంకరంగా ఉంటుండే, ఇక్కడికి రాలేకపోతుంది, లేకుండే ఇబ్బంది ఉండే.
అంటే ప్లేస్ సరిగ్గా లేకుండానా, రావడానికి దారి లేకుండానా?
తర్వాత అక్కడికి ఇక్కడ రావాలంటే భయపడుతుండే. అక్కడ మహేశాన్ కాడ ఉండే, ఇక్కడ ఇది ఉండే, ఇక్కడ రైల్వే స్టేషన్ రాలేకపోతుండే.
ఓకే. ఓకే.
గత ఇప్పట్లో అయితే బాగా అయింది, అమ్మవారు ముందుకు చాలా వస్తుంది.
అంటే ఇది ఎలా ప్రజల్లోకి వెళ్ళింది సార్ ఈ అమ్మవారి గొప్ప గురించి?
ప్రజలంటే ఒక్కొక్క మొక్కులు అమ్మవారు అయినా చెప్తూ ఉంటారు, ఈ అమ్మవారి దగ్గర బాగా అయింది, మేము వెళ్తే బాగుంటుంది అని ఇట్లా తీరుస్తుంది.
అనుకున్న కోరికలు తీరుతున్నాయి మంచిగా.
ఓకే.
కాళికామాత అంటే చాలా బ్రహ్మాండంగా వస్తుంది అమ్మవారు. అవి ఉన్న ఈ రోజుల యూత్లో ముందుకుందంటే ఇప్పుడు అమ్మవారు ఇక్కడ బాగా తీసుకెళ్తుంది పిల్లలు.
ఓకే. అంటే మీరు గతంలో కావచ్చు, ఈ మధ్య కాలంలో ఏమైనా మొక్కులు మొక్కుకుంటే తీరిన సందర్భాలు ఉన్నాయా?
అంటే మేము గతం అంటే మేము అంటే గతంలో ఏంటంటే మేము ఒక 1 వీక్ ఒక 1 మంత్ కింద అనుకున్నాము, ఇలా ఇలా మా అబ్బాయికి ఒక బండి కొనియాలనుకున్నాము, మాకు కొనిచ్చేసాము.
ఓకే. ఓకే.
ఇప్పుడు వచ్చి రీసెంటే కొన్నాము, ఇప్పుడు బండి పూజకి తెచ్చుకున్నాము,
రీసెంట్గానే అయితే. ఓకే. ఓ ఓకే. బండి కొన్నారు, పూజకు వచ్చారు అయితే.
తీసుకొచ్చాము మేము.
ఓకే. మీకు ఎలా అనిపిస్తుంది అయితే?
అంటే పురాణంలో అనిపించింది భయం రావాలని ఉండే, అప్పట్లో రాలేకపోయినా ఇప్పుడు రావాలి, ప్రతి అమాసకు వస్తాము
అంటే ఇప్పుడు ఈ ఫేమస్ అయినాకనే ఈ మధ్య కాలంలో బండి కావాలని అనుకున్నాము, కొన్నాము, పూజకు వచ్చినాము అన్నారు కదా.
అందరూ.
18 సంవత్సరాల నుంచి వస్తారు కదా, ఆ 18 సంవత్సరాల్లో ఏమైనా మొక్కుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అంటే అట్లా ఏం మొక్కోలే, ఏదో వచ్చేది అమ్మవారు కాళికాదేవి అండి అట్లా అని
వచ్చి దర్శనం చేసుకునే లేదా? ఓకే.
అనుకున్న పనులు అనుకున్నాం కానీ అనుకున్న పనులు అయినాయి.
అయినాయి.
ఇప్పుడు అనుకున్న
అయినాయి
ఓకే.
బండి అనుకున్నాము వచ్చేసింది.
అనుకున్నాం. మా అబ్బాయి జర కొంచెము చెప్పి తినకపోవు, జర అమ్మవారి దగ్గర వచ్చినప్పుడు అనుకున్న పనులు అవుతున్నాయి.
అంటే చెప్పింది వినకపో అంటే బయట
తిరుగుడు
జర తిరగడము, జర బండి కావాలంటే బండి, జాబు అన్నీ అనుకున్న అన్నీ అయినాయి.
ఫ్రెండ్స్తో తిరగడము. ఓకే.
జాబ్ పోతాడు, బండి పోతాడు.
పేరు?
నా పేరు రమ్య.
రమ్య గారు, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? అంటే ఎవరైనా చెప్తే వచ్చారా ఈ అమ్మవారి దగ్గరకు, మీరు తెలుసుకొని వచ్చారా ఎలా?
అంటే తెలుసుకున్నా, ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్ అని విన్నా, అందుకే వచ్చా.
ఓకే.
ఫస్ట్.
అంటే తెలుసుకున్నా అంటే సోషల్ మీడియా ద్వారా తెలిసిందా, లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్ అలా చెప్పారా?
సోషల్ మీడియా ద్వారానే. ఇప్పుడు అమ్మవారు చాలా ఫేమస్ అవుతున్నారు కదా ఇన్స్టాగ్రామ్లో, అలా రీల్స్ చూసి వచ్చా.
ఓకే. అంటే మీరు ఎక్కడ ఉంటారు మీరు?
మాది ఇక్కడనే ఎల్బీ నగర్లో ఉంటా.
అచ్చా, ఎల్బీనగరా. ఓకే, హైదరాబాద్ లోకల్నే ఉంటారు. ఫస్ట్ టైమా? ఓకే. అంటే మీరు జాబ్ పర్పసా లేకపోతే ఎలా, అంటే ఏమైనా మొక్కుకున్నారా ఇక్కడికి అమ్మవారిని? అంటే మొక్కులు
మొక్కుకోలే, ఫస్ట్ టైం వచ్చా ఇక్కడికి.
ఓన్లీ దర్శనం పర్పసే వచ్చారనమాట, ఏం మొక్కుకోలేదు అయితే.
లేదు.
ఓకే. అంటే ఫ్యామిలీతో విజిట్ చేశారా ఎలా? అంటే ఫ్రెండ్స్తో వచ్చారా?
లేదు, ఫ్రెండ్స్తో వచ్చా.
ఓకే. చూశారు కదా, ఇక్కడ ఫలక్నుమా అమ్మవారిని మీకు చూపించాము. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులను కూడా వాళ్ళ ఒపీనియన్ అయితే అడిగి తెలుసుకున్నాము. ప్రతి ఒక్కరు ఎవరిని కదిలించినా కూడా మా కోరికలు నెరవేరుతున్నాయి. ముఖ్యంగా అమావాస్య నాడు వస్తే తప్పకుండా కోరికలు నెరవేరుతాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి సంతాన విషయం కావచ్చు, పెళ్లి విషయం కావచ్చు, జాబ్ విషయం కావచ్చు, ఎలాంటి విషయాల్లో కూడా ఇక్కడికి వస్తే చాలా అంటే 10 రోజులు, 15 రోజులు, 1 మంత్ లోపే రిజల్ట్ అనేది చూస్తున్నామని అయితే చెప్పుకొస్తున్నారు. వీలైతే మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మీ కోరికలు నెరవేర్చుకునే ప్రయత్నం అయితే చేయండి. Thank you so much. R Telugu.